Students, నేను ఇక్కడ ఒక స్టోరీ రాశాను, పేను నల్లి స్టోరీ. ఇప్పుడు మనం ఒక ఆట ఆడుకుందామా?
ఆడుకుందాం మేడం.
నేను ఒక్కొక్కరిని పిలుస్తా, ఫిఫ్టీ సెకండ్స్ టైం ఇస్తా, స్టాప్ వాచ్ పెడతాను. ఫిఫ్టీ సెకండ్స్ టైం లోపల ఎవరైతే ఎక్కువ చదువుతారో వాళ్ళు గెలిచినట్టు, వాళ్ళకి పెన్ని బహుమతిగా ఇస్తా. ఓకేనా? ఓకేనా?
Okay madam.
First fourth class Ashwini. Ashwini start.
ఒక పే ఒక పేను రాజుగారి మంచంలో జీవిస్తూ ఉండేది. ఒకరోజు ఒక నల్లి వచ్చింది. నేను ఆ నల్లికి అతిథి మర్యాదలు చేసింది. తరువాత ఎందుకు వచ్చావు అని పేను నల్లిని అడిగింది. నువ్వు నాకు మంచి స్నేహితుడువు, నిన్ను ఒకటి అడగాలని వచ్చాను. నువ్వు ఒప్పుకుంటే నా కోరిక తీరుతుంది అని నల్లి నువ్వు
అని కాదు,
నల్లి
నల్లి ముందు.
అంది అంది నల్లి నువ్వు నాకు ప్రాణంతో సమానం. నీ కోరిక నా వల్ల తీరుతుంది అంటే అంతకన్నా నాకు సంతోషం ఏముంది? నన్ను బతిమాలక్కర్లేదు అంది పేను. అప్పుడు నల్లి.
స్టాప్. అప్పుడు నల్లి వరకు చదివావు. Okay, right. Next Venkataramana, fourth class, start.
ఒక పేను రాజుగారి మంచంలో జీవిస్తూ ఉండేది. ఒకరోజు ఒక నల్లి వచ్చింది. పేను ఆ నల్లికి అతిథి మర్యాదలు చేసింది. తరువాత ఎందుకు వచ్చావని పేను నల్లిని అడిగింది. నువ్వు నాకు మంచి స్నేహితుడు, నిన్ను ఒకటి అడగాలని వచ్చాను.
స్పీడ్గా.
నువ్వు ఒప్పుకుంటే నా కోరిక తీరుతుంది అని అంది నల్లి. నువ్వు నాకు ప్రా ప్రాణంతో సమానం, నీ కోరిక నా వల్ల తీరుతుంది అంటే అంతకన్నా నాకు సంతోషం ఏముంది? నన్ను బ్రతి బ్రతిమాలక్కర్లేదు అంది పేను. అప్పుడు నల్లి, మిత్రమా, ఇంతకాలం మనుషు మనుషుల రక్తం తాగి బతుకుతున్నాను, కానీ ఏ రోజు
స్టాప్. ఏ రోజు వరకు చదివావు? Very good. Next Lakshmi. Lakshmi start.
ఒక పేను రాజుగారి మంచంలో జీవిస్తూ ఉండేది. ఒకరోజు ఒక నల్లి వచ్చింది. ఆ పే పేను ఆ నల్లికి అతిథి మర్యాదలు చేసింది. తరువాత ఎందుకు వచ్చావు అని అడిగింది.
Speed.
నల్లి నల్లిని అడిగింది
అక్కడి నుంచి చదువు, మళ్ళీ బాగా స్పీడ్ చదువు, స్పీడ్ చదువు.
అడిగింది. నువ్వు నాకు
పేను నుంచి చదువు, పేను నుంచి చదువు.
చదువు
పేను నల్లిని అడిగింది, నువ్వు నాకు మంచి స్నేహితుడువు. నిన్ను ఒకటి అడగాలని వచ్చాను. నువ్వు ఒప్పుకుంటే నా కోరిక తీరుతుంది అంది నల్లి. నువ్వు నాకు ప్రాణంతో సమానం. నీ కోరిక నా వల్ల తీరు తీరుతుంది అంటే అంతనా.
స్పీడ్గా. స్టాప్. ఓకే, ఈసారి బాగా చదువుతుంది. బాగుంది. నెక్స్ట్ బబ్లు. బబ్లు స్టార్ట్.
ఒక పేను రాజుగారి మంచంలో జీవిస్తూ ఉండేది. ఒక రోజు ఒక నల్లి వచ్చింది. పేను ఆ నల్లికి అతిథి మర్యాదలు చేసింది. తరువాత ఎందుకు వచ్చావు అని పేను నల్లిని అడిగింది. నువ్వు నాకు ప్రాణంతో సమానం, నిన్ను ఒకటి అడగాలని వచ్చాను, నువ్వు ఒప్పుకుంటే నా కోరిక తీరుతుంది అంది నల్లి. నువ్వు నాకు ప్ర ప్రాణంతో సమానం, నీ కోరిక నా వల్ల తీరుతుంది అంతే అంది అంతే అం.
ఫోర్త్ క్లాస్ చదివిన నలుగురిలో అందరూ బాగా చదివారు, కానీ వెంకటరమణ కొంచెం ఎక్కువ చదివాడు. అందుకని వెంకటరమణని ఈరోజు గేమ్లో విన్నర్ ఫోర్త్ క్లాస్లో. వెంకటరమణ క్లాస్. నెక్స్ట్ టైం మీరందరూ మీరందరూ కూడా తెచ్చుకోవాలి, ఓకేనా?
Okay madam.
ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్.
తరువాత వచ్చారు. వారి మంచంలో జీవిస్తూ ఉండేది. ఒకరోజు ఒక నల్లి వచ్చింది. నా కోరిక తీరుతుంది అంది నల్లి. నువ్వు నాకు ప్రాణంతో సమానం. నల్లికి అతిథి మర్యాదలు చేసింది. రోజు ఒక నల్లి వచ్చింది.
మీరు తెచ్చుకోవాలి అంటే మీరు బాగా చదవడం ప్రాక్టీస్ చేయాలి, ఓకేనా?
Okay madam.